నమస్తే అండి. నా గురించి నేను చెప్పుకునే రోజండి ఇది. చెప్పేసుకుంటాను, మరి మళ్ళా మళ్ళా చెప్పలేనేమో. శ్రద్ధగా వినండి, తప్పకుండా వినండి. మరి నాకంటూ ఏం జరుగుతుంది అనేది, వీడియోలు ఎలా పెట్టాను అనేది, మరి ఇప్పుడు చేయడానికి కారణం ఏంటనేది మీకు తప్పకుండా చెబుతాను. మరి నాకైతే చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా పరమేశ్వరుడు అడగగానే, అడగటం అని కాదు కానీ ఇష్టపడింది నాకు ఇచ్చే తీరాడండి. తప్పకుండా ఆ భగవంతుడు నేను ఇష్టపడింది ఏదైనా ఉంటే అది నాకు వచ్చే తీరింది చిన్నప్పటి నుంచి. మరి ఈ ఒక్క యూట్యూబ్ తప్ప ఇందులోనే నేను విజయం సాధించలేకపోయాను. అది దేనికో తెలియదు, మరి నరఘోషో తెలియదు, మరి ఈ మాటలు మీకు ఎవరికి ఎందుకు ఇదవుతుందో తెలియదు. కానీ అలా కూడా అనను నేను. Achamani Abiruchullo ఉన్నది అంటే 2300 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. అలానే ఆనందాల అరవిలో ఉన్నారంటే 1050 మంది ఉన్నారు. 2300 ఉన్నారండి Achamani Abiruchullo ఉన్నారు సబ్స్క్రైబర్లు. మరి నా వీడియోలు నచ్చి మరి మీరు మెచ్చే కదా చేసుకున్నారు. మీకు ఎవరికి మీ దగ్గరకు వచ్చి చెప్పలేదు. నేను కూడా నాకు తెలిసిన వాళ్ళకి అది ఎప్పుడు నేను చిన్న అమ్మాయిని కాదు కదండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి నేను ఛానల్ పెట్టాను అని చెప్పడానికి. అసలు నాకు ఆ ఛానల్ గురించి తెలకుండగానే నేను మొదలు పెట్టడం జరిగింది. నా చిన్నతనంలో అన్నయ్య టేప్ రికార్డు డబ్బులు దాచుకుని అప్పుడు ఎన్ని డబ్బులుకో కానీ టేప్ రికార్డు కొన్నాడు. కొని అప్పట్లో చాలా రకాల పాటలు సినిమాలు వేసేవాడు. కానీ అన్నీ చెప్పలేను, కానీ ఖైదీ సినిమా చెబుతానండి. ఖైదీ సినిమా పెట్టేవాడు. అది చక్కగా అన్నీ నాకు గుర్తుండిపోయినాయి. ఆ సినిమా ఏదన్నా సినిమా అన్న పాటలన్నా పెడుతుంటే అన్నయ్య మా అన్నయ్య టేప్ రికార్డు పెడుతున్నాడు, పాటలు పెడుతున్నాడు రమ్మనమని, వాళ్ళందరినీ తొందరగా పని చేసేసుకుంటే పాటలు వింటారనేసి ఆ సినిమాలు వింటారని జనాలను తోలుకొచ్చేసి దాని పిల్లల్ని. అప్పుడు ఎంత అదేనండి గొప్ప వచ్చేవారు. ఖైదీ సినిమా మాత్రం నాకు బాగా గుర్తుంది. అయితే పాత క్యాసెట్లు అది చెరిపేసి మనం మాట్లాడిన మాటలు అవి ఎక్కుతాయి అన్నమాట. నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడా నీ ఓడు పిల్లల్ని తీసుకొస్తే మాట్లాడారు అనుకోండి, ఆ మాటలు ఎక్కుతాయి కదా, ఇది నీ మాటే, అది నా మాట, ఇది నీ మాట్లాడాను, ఇది నీ మాట్లాడాను అని చెప్పేసుకునేవాళ్ళం. అలా అనేసుకున్నాం. ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి మాట్లాడడానికి పరమేశ్వరుడు అనుగ్రహం ఇచ్చాడు. ఇది అంతవరకు అదృష్టమే కాదని నేను అన్నాను. ఇప్పుడు మొన్న మా చిన్న పాపను అన్నాను, అమ్మ ఒక ఛానల్ పెట్టి చేస్తే బాగుంటుందిరా అన్నాను వేరే విషయం గురించి. అంటే మమ్మీ మాట్లాడలేను నేను నీకులాగా అంది. మా అమ్మాయి చాలా బాగా మాట్లాడుతుంది. తను పెట్టింది 40 వీడియోలు ఎన్నో పెట్టిన తర్వాత ఆఫ్ చేసేసింది తను.
మాట్లాడుతుంది. కాదమ్మా అలవాటు అయిపోతుంది, ఏంటి నేను ఏమైనా డెవలప్ అయ్యానా, ఎంత బాగా చెప్పానో తెలుసా, అలవాటు అయిపోతుంది, అలా నువ్వు మాట్లాడతావు కదా, ఇలా పెట్టు, నువ్వు తప్పకుండా నీకు విజయం అనేది వస్తుందమ్మా అని చెప్పాను. నా గురించి నాకు తెలియకపోతే ఎదరోళ్ళ గురించి కూడా నాకు తెలియచ్చేమో కదా అని. కానీ నాకు ఎట్టి పరిస్థితుల్లో మా పాప కలిసి రాలేదు. మా పెద్ద పాప వాళ్ళకి చేయవలసిన పని లేదు కానీ పట్టించుకున్నారు కానీ అంతంత మాత్రంగా ఉన్నాయి, ఇది ఏమవుతుందో లేదో వదిలేశారు. ఇక బాగున్నాడు అనుకోండి ఎందుకు అన్నట్టుగా అంటాడు. మా వారే నాకు ఫుల్ సపోర్ట్. నిజంగా ఆయన సపోర్ట్ లేనిది 5 సంవత్సరాల నుంచి ఇన్ని ఛానళ్ళు పెట్టుకుంటూ చేసుకుంటూ రాను. ఫస్ట్లో మాత్రం ఎక్కువే ఖర్చు పెట్టాను, చల్ల కొనుక్కోవడం అని, నెట్ వేయించుకోవడం అని, రకరకాల అవి పెట్టేలు ఇవి పెట్టేయాలంటే ఎన్నో రకాల పాపం ఆయన కొనుక్కొచ్చేస్తే నేను చేయడం, వంటలని పచ్చళ్ళని అవన్నీ పెట్టడం చేయడం. మరి కొంతమంది అవి పట్టుకెళ్ళటానికి వచ్చేవని అదేదో ఛానల్ చూసినట్టుగా చెప్పి అవి ఏం చేసానో దానికోసమే ఛానల్ చూసేవారండి. ఎవరు కాదులేండి, దగ్గర వాళ్ళే, బయట వాళ్ళని అస్సలు అనవలసిన పని ఏమీ లేదు నేను. అయితే చూసేవారు. మళ్ళీ అది చేసావు కదా పలానా వీడియోలు పెట్టేవు అది ఉంచు మేము వస్తామని చెప్పేవారు. సరేలేండి, ఎందుకంటే ఇది విఘ్నేశ్వరుని మీద భక్తా ఉండ్రాళ్ళ మీద భక్తా అంటారు కదా, వాటి గురించే తప్ప ఈ ఛానల్లో చూడాలని నలుగురికి చెప్పాలని అనేది కాదు. అయితే సరేలేండి, అది కావలసిన పనులు అలాగ ఉంటాయి కదా. సరే ఇప్పుడు నేను అదే అంటాను, మీకోసం చేసేని వంట అంటే పాపం వాళ్ళు తింటారా, మీరు చూడండి ఇలా చేసుకుందరు కానీ అనాలి. మీది మీకోసం కష్టపడి చేశాను, మీకోసం నేను ఇలా చేస్తున్నాను అంటాం అనేది కరెక్ట్ కాదు. పాపం వాళ్ళు చూస్తారు, మన కోసం వాళ్ళు చూడటం వల్ల మనకు లాభం. వాళ్ళు ఏమన్నా తింటారా, మనం చేసింది మనమే కదా తింటాము అంటానండి నేను. అందుకే నేను ఇక్కడే ఉండిపోయానేమోలేండి. కానీ చిన్నప్పటి నుంచి ఆనందం సంతోషం అంటే ఏదైనా కూడా చూస్తే ఎవరిదన్నా ఎంత బాగుందో అనేదాన్ని, ఎవరిదన్నా కూడానండి. మరి ఏదన్నా సరే ఇప్పుడు నా జతకత్తులు ఉంటారు కదా, నా పెండిగత్తులు జతకత్తులు, పండగ వచ్చిందనుకోండి వాళ్ళు బట్టలు కొనేసుకున్నారనుకో, అమ్మ వాళ్ళు కొనేసుకున్నారంట అని మా అమ్మతో చెప్తే, నాన్న తెస్తారమ్మా అన్నయ్యలు కొంటారు కదా నీకు తెచ్చేస్తారు అనేది అమ్మ. నాన్న తేవడం నానే కుట్టేవారండి. నాకు పరికిణీ జాకెట్లు కుట్టాడు తర్వాత ముందు కట్లంగా ఫస్ట్ గమ్ములు కుట్టాడు, కట్లంగాలు అన్నీ నానే కుట్టేవారు. కుట్టి అప్పుడు సంతలకి అమ్మేవారంట నా చిన్నతనంలో. ఆ అలవాటు నాన్నగారు కుట్టేవారు. కుడితే ఎందుకు వాళ్ళు కొనుక్కున్నారని చూసాను, వాళ్ళకన్నా ముందు మా నాన్నగారు కుట్టేయడం నాకు రెడీ అయిపోయి పండక్కి ఇంట్లో ఉండేవి, నేను వాళ్ళకన్నా ముందు వేసేసుకునేదాన్ని. అంతటి అదృష్టం ఇచ్చాడు పరమశివుడు. ఈ మళ్ళీ మా ఊళ్ళో పేరు మోసిన వారు ఉండేవారు, మున్సిపల్లో కరణాలు అంటారు కదా, అప్పుడు వాళ్ళ ఆ జాబులు. వారి ఇంట్లో నుంచి అమ్మాయిలు ఏదన్నా గుళ్ళో పూజలు జరిగితే మా ఇల్లు దాటి గుడి దగ్గరికి వెళ్ళాలి. సందులో నుంచుని చూసేదాన్ని, వారు వెళ్తుంటే వస్తుంటే చూడడానికి. ఎందుకు వాళ్ళు ఇక్కడ రాగిడి పెట్టుకుంటారని సూర్యుడి చంద్రుడి పెట్టుకుంటారు, జడగంటలు వేసుకుని జడలు వేసుకుని ఓణీలు వేసుకుని వెళ్తే అది చూడాలని కోరిక.
ఎంత పాపనే అప్పుడు వయసు ఎంతో తెలియదు కానీ నాలుగు గోముళ్ళు కట్లంగాల అమ్మాయినే, పరిణీల అమ్మాయిని కాదు. అక్కడే నుంచుని దాని సందులో వాళ్ళ గుళ్ళోకి వెళ్ళళ్ళు వచ్చే వరకు ఇలా చేసేదాన్నండి అని మా వారితో చెప్పాను పెళ్ళయిన తర్వాత. అవన్నీ మా వారు నాకు సమకూర్చారండి. రాగిడి, సూర్యుడి, చంద్రుడు, జడగంటలో, మరి చెవులకి ఇంతంత బుట్టలు, శ్రీదేవి బుట్టలని వచ్చాయండి. ఆ బుట్టలు చేయించారు, అన్నీ చేశారు. ఎప్పుడు ఆయన సపోర్టే. కానీ ఇప్పుడు ఒక 20 రోజుల నుంచి మరి ఏదో అంటారు చూసారా, అలాగా సపోర్ట్ ఉన్న ఆయనే సన్నగిల్లిపోయేలా చేస్తే, మరి ఆగ్రహిస్తే, ఆదరించి వాళ్ళు ఆగ్రహిస్తే ఏమైపోవాలి? అయినప్పటికీ నేను చెప్పాను, మీకు ఈ వీడియోల వల్ల మీకు ఏ ఇబ్బంది లేదు, ఏ ఖర్చు లేదు, నేను ఏదో నా నోటు వాక్కు ఉంది, మంచి చెడు చెబుతాను, నలుగురికి తెలియాలి కాబట్టి దీనివల్ల మీకు ఇబ్బంది లేకుండానే ఉంటుంది, దీనివల్ల నష్టమేమీ లేదు, తప్పేమీ కాదండి అని చెప్పాను. మాట్లాడలేదనుకోండి, కానీ ఏ పరమేశ్వరుడు ఆయనలో ఉన్నాడో తెలియదు. ఇన్నాళ్ళ నుంచి చాలా సపోర్టు, చిన్నప్పటి నుంచి మరి ఆయన్ని నమ్ముకుని వస్తే ఏం కావాలో నేను చెప్పకుండా చేశారు ఆయన. అలాగే ఎవరికన్నా 4 చీరలు పంచి పెట్టేశాను అనుకోండి, పాత చీరలు అయినా కొత్త చీరలో ఏ మంచి చీరలో ఏయో ఒకటి, ఇంకో 10 చీరలు సమకూరుతాయి. అన్నీ ఇచ్చాడండి ఈశ్వరుడు. యూట్యూబ్ ఎందుకండి నాకు అభివృద్ధి అవ్వలేదంటారు? నా మాటల్లో నచ్చట్లేదా? నిజంగా నా అలాంటి వాళ్ళ వీడియోలు అవసరం కాదంటారా? నాకు ఇలాంటి దానికి అవ్వదంటారా? అదే అనుకుంటున్నాను, అర్థం అవ్వట్లేదు. మా జ్యోతి అమ్మ చెయ్యండి, మంచి మంచి చెప్తున్నారు కదా అంటది. మా వర అలానే అంటది. అందరికీ కూడా వాళ్ళు అలా అంటున్నారు, కానీ ఎక్కడ అమ్మలాంటి వీడియోలు ఎవరు చూస్తారు అమ్మ చెప్పినట్టు అనుకుంటున్నారు. వాళ్ళు కూడా చెప్పలేకపోతున్నారేమో అనుకుంటున్నాను. అంటే యూట్యూబ్ ద్వారాగా నాకు మంచి మంచి కుటుంబాలని చేరువ చేసాడులేండి ఆ పరమేశ్వరుడు. యూట్యూబ్ నీకు ఏమిచ్చింది అని అడిగితే ఇంత గొప్ప కుటుంబాలని, ఇంత మంచి పిల్లల్ని నాకు ఇచ్చిందని తప్పనిసరిగా అందరికీ చెప్పుకుంటున్నానండి. కానీ అన్నిటిలోని విజయం సాధించాను. ఏదైనా సరే ఎంత కష్టపడ్డా కష్టంలో ఆ నేను ఆనందాన్ని చూసుకున్నాను. కష్టపడి చేసిన ఏదన్నా సరే ఎవరన్నా అడిగితే బంగారాలే కాదండి, అయిన వాళ్ళకి బంగారాలతో సహా ఇచ్చేసానండి. అవును, ఇచ్చేసాను. ఎండ్లు బంగారాలు అన్నీ చేసేసానండి. మరి నా దగ్గర ఉన్నది వాళ్ళకి ఇచ్చేసి, నా దగ్గర లేకుండా వాళ్ళకు ఉంటే చాలు అనుకుని సంతోషపడ్డానండి. ఆ సంతోషానికి ఏంటో కానీ ఒకటిస్తే నాలుగు నాకు దేవుడు ఇచ్చాడు, కాదని నేను అంటలేదు. ఏంటో కానీ ఈ యూట్యూబ్లోనే నేను అవ్వలేకపోయాను అని ఒక బాధ కలుగుతుందండి. కానీ మరి చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా సరే చెయ్యాలి. ఎక్కడన్నా ఎవరన్నా పండగలప్పుడు ముగ్గులు పెడతారు, సుక్కల ముగ్గులు చూశారనుకోండి, అది అలాగే పెట్టాలి మన ఇంటి దగ్గర ఎలాగా అనుకుని ఊహించుకుని పెట్టేసేదాన్ని. వాళ్ళు సుక్కలు పెట్టి పెడితే నేను సుక్కలు పెట్టకుండా పెట్టేసేదాన్ని అండి.
ఏదైనా అడిగిన తడవే పరమశివుడు ఇచ్చాడు. ఏంటి నేను ఇలా అనుకున్నానా, నేను ఎలా అసలు అనుకోలేదే, నాకు ఇలా కలిగిందా అనే ఆనందం నాకు తప్పకుండా ఇచ్చాడండి. మరి ఒక్క ఛానల్లోనే నేను యూట్యూబ్లోనే నేను అవ్వలేకపోయాను. అదే నేను బాధపడతాను. ఎందుకు చేసుకుంటూ వస్తున్నాను అంటే కొంచెం పిల్లలు అయ్యి ఇబ్బంది పెట్టినా నేను ఎవరు ఏమనలేదండి. నాకు తెలిసిన వాళ్ళు అయ్యి ఉంటారు కదా, చెయ్యండి చక్కగా చెయ్యండి, మాట్లాడుతున్నారు మీరు బాగా మాట్లాడుతున్నారని. రీసెంట్గా ఈ చుట్టుపక్కల వారందరూ కూడా మరి ఇదైన వారే అందరూ నాకు తెలుసు, మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు, చాలా బాగా చెప్తున్నారు, వీడియోలు చెయ్యండి మానేస్తానని పెట్టారు ఒకసారి వీడియో అని అడిగేశారు. ఆవిడ రాణి గారని అంటారనమాట. అంటే ఎంతమంది ఫ్రెండ్స్ నాకు ఉన్నారు అని అడిగారు. లేదండి చేస్తానండి అన్నాను. అలాంటిది ఎందుకు నాకు యూట్యూబ్లోనే నేను ఇలాగ అవ్వట్లేదు, మొన్న వీడియోలు డిలీట్ అయిపోయినాయి, దానికి కూడా బాగా ఏడ్చేసానండి, చాలా ఏడ్చేసాను. ఏంటి అంటే ఇంత కష్టానికి ఫలితం ఏంటి, మళ్ళీ అలాంటి వీడియోలు పెట్టలేను అని బాధ కలిగింది. వీడియోలే కదా పోనీలే మళ్ళీ పెట్టుకుందామని పెడతాను, కానీ ఎక్కడ ఒక దారికి ఒక కొలుక్కు రావట్లేదు. ఒక్క వీడియోతోటి డెవలప్ అవుతారు, కంగారు పడొద్దని యూట్యూబ్లో కూడా చూస్తున్నాను. అది కొంత బలం వచ్చి నేను చేసుకుంటూ వెళుతున్నానండి ఎదరికి, కానీ వెళుతున్నాను. కానీ చెయ్యాలి అంటే చాలా ప్రోత్సాహం ఉండాలి. నాలాంటి దాన్ని చెయ్యాలి అంటేనండి గొప్ప బలం ఉండాలి, ఆదరణ ఉండాలి. మరియు చాలామంది చదువుకున్న వారు ఉన్నారు, చేస్తున్నారు. వాళ్ళకి నిజంగా వాళ్ళకి తెలుసు కాబట్టి అయినా వారికి సపోర్ట్ ఉంటుంది. అంత వాళ్ళు చేసేది ఒక వంతు కష్టమైతే నాకులాంటి వాళ్ళు చేసింది 2-3 వంతులు కష్టం ఉంటుంది. ఎందుకంటే తెలియని వాళ్ళం, పెద్దవాళ్ళం కదా, సపోర్ట్ లేదు. ఏమైంది అర్థమైపోయింది కదండి. మరి అలాంటప్పుడు ఎంత ఇబ్బంది అయిపోయింది చెప్పండి మీరు. కానీ చేస్తున్నానంటే ఇది కనుక డెవలప్ అవుతే ఇబ్బంది అంతా కూడా మర్చిపోతాం, శరీరం అప్పుడు సహకరించేస్తుంది. ఇది బలం లేనప్పటికీ, ఏది మాట బలం లేనప్పటికీ, ఇది ఒక అభివృద్ధి అనే బలం లేనప్పటికీ బలహీనం అయిపోద్దండి. వయసును బట్టి కూడా ఉంటుంది. మరి ఇది మీకు ఏ రకంగా అర్థం అవుతుందో నాకు తెలియదు, కానీ నా కష్టం మీకు చెప్పుకుంటే తీరుతుందని నేను మీకు చెప్పుకుంటున్నాను. ఇదేనండి. మరి ఎవరన్నా ఇలాగ ఫోన్లే అమ్మ ఇలా చేస్తుంది పాపం మనం అన్నారు, మాటలు అన్నారులేండి, నీకులాగా మేము చేయలేము, చదువుకుని ఉన్నా నువ్వు ఇంకా మాట్లాడలేము, అమ్మ చక్కగా చేస్తున్నావు అన్నప్పుడు అన్నారు, దూషించినప్పుడు దూషించారు అనుకోండి. దానికోసం నేను బాధపడలేదు, మీరు అందరూ ఉన్నారు కదా అని అనుకుంటున్నాను. ఇన్నాళ్ళకి అవుతుందండి, అన్నాళ్ళకి అవుతుంది, అవ్వలేదనుకోకండి, చేస్తూ ఉండండి అలాగే ఇలాగని చాలా వీడియోలు చూసేసానండి నేను.
చాలా వీడియోస్ చూస్తూ ఉంటాను నేను, విన్నాను, అదో కొంత మొండి ధైర్యంగా చేస్తున్నాను. కానీ ఇప్పుడు నాది నాకే అనుమానం అనిపిస్తుందండి నిజంగా, ఎందుకు మనకి నాకులాంటి వాళ్ళు చేస్తే అవ్వదేమో చేయటానికి అని అనుకుంటున్నాను. కానీ నాకన్నా ఇలా ఉన్న వాళ్ళు కూడా చేస్తున్నారు చాలామంది, నేను చేసినట్టు కాకుండా కూడా చేస్తున్నారు. అందుకు నేను ఎక్కువని వాళ్ళు తక్కువని చెప్పట్లేదు, కానీ వాళ్ళకి వెనకాల చాలా సపోర్ట్ ఉంటుందండి. వీడియోలు తీయటం కానీ, మీకు నచ్చేటట్టు చూసేటట్టు పెట్టడం కానీ, అన్నిటికీ వెనకాల ఇంకొకరు సపోర్ట్ ఉంటేనే వాళ్ళు చేసి వాళ్ళు ఓన్లీ చేయడం, మాట్లాడి చేయడం తప్ప ఉన్నదంతా వెనకాల చూసుకుంటారు. అలాంటి సపోర్ట్ వల్ల చేస్తున్నారు. అది కూడా నాకు అర్థమైంది. సరేలేండి, పరమేశ్వరుడు ఉన్నాడు కాబట్టి అన్నీ అనుకున్నాయన్నీ అయిపోవు కదా.